ప్రేక్షకులందరికీ నమస్కారం. నా పేరు రమ. ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, దైవజ్ఞ డాక్టర్ నిట్టల ఫణి భాస్కర్ శర్మ గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే గురుగారు.
నమస్కారం అండి.
గురుగారు, ప్రజెంట్ అందరి దృష్టి కూడా బంగారం పైనే ఉంది. పెరుగుతుంది, తగ్గుతుంది, ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలో తెలియట్లేదు. పైగా కొత్త సంవత్సరం కూడా రాబోతుంది ఉగాది తర్వాత. మనం ఏదైనా డబ్బులు ఉంటే బంగారం మీద ఇన్వెస్ట్ చేయొచ్చా లేదా? అసలు జ్యోతిష్య పరంగా బంగారానికి ఇప్పుడు రేటు తగ్గే అవకాశం ఉందా, పెరిగే అవకాశం ఉందా గురుగారు?
ఏమంటే నిజానికి ఇక్కడ ఒక విషయం అవుతున్నాయి.
శుభకార్యాలు కూడా స్టార్ట్ అవుతున్నాయి.
ఇక్కడ ఒక విషయం చెప్పాలి. చాలామంది జ్యోతిష్యులు ఈ బంగారం మీద వాటి మీద చాలా అంటే వాళ్ళ పర్సనల్ ఒపీనియన్ కొంత చెప్తూ ఉన్నారు. శాస్త్రానికి సంబంధించినటువంటి విషయాల్లో మనం లోతుగా మాట్లాడితే మరి రెండు వేల నాలుగో సంవత్సరానికి మునుపు బంగారం ఎంత ఉంది కాసు? మూడు వేలు నాలుగు వేలే ఉంది.
అవును గురుగారు.
మరి రెండు వేల నాలుగు దగ్గర నుండి సడన్గా బంగారం పెరిగిపోవడానికి కారణం ఏంటి? ఇందులో ఏ గ్రహగతులు బంగారం యొక్క విలువను పెంచాయి? అది ఏమీ లేదు. జ్యోతిష్యపరంగా మీరు అంటే ఇందులో జ్యోతిష్యం గురించి మాట్లాడడం కన్నా వాళ్ళ యొక్క సొంత అభిప్రాయాన్ని వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు అన్నది నా భావన. ఎందుకంటే జ్యోతిష్యపరంగా చూసినప్పుడు బంగారానికి కారకుడు ఎవరు అంటే యజన కీర్తి గృహ కాంచన పుత్ర వస్త్ర అశ్వాది కారకుడు గురుడు. జ్యోతిష్శాస్త్ర పరంగా బంగారానికి అలాగే వాహనాలకి సంతానానికి యజ్ఞయాగాది క్రతువులకి గృహములకి వీటికి గురుడే కారకత్వాన్ని వహిస్తారు. ఆ గురువు యొక్క గతిని బట్టి మనం ఈ బంగారం తాలూకు పెరుగుదల తగ్గుదల లాంటివి అంచనా వెయ్యాలి అంటే నిజంగా అది చాలా తప్పు విషయం. ఇక్కడ గురుగ్రహానికి బంగారానికి సాపత్యాన్ని మనం చూడవలసి వచ్చినప్పుడు బాగా లోతైనటువంటి విశ్లేషణే అవసరం. సరే, అది పక్కన పెడితే చంద్రుడు మన పుష్ప సుగంధ మాత్రోతికి ఎత్తికించేది కావ్యాది మాతృకారకుడు చంద్రుడు. ఈ చంద్రుడే వెండి వస్తువులకి వెండికి సంబంధించినటువంటి వాటికి కారకుడు. ఈ వెండి తర్వాత కాపరు, రాగి, రాహువుకి సంబంధించినటువంటి గ్రహాలకి వీటికి అంటే అంటే నేను అనుకునేది నా యొక్క సొంత అభిప్రాయం సుమా, బహుశా ఈ ఈ గ్రహాల తాలూకు శక్తుల వల్ల మన భూమిలో ఈ లోహాలు ఉండి ఉండొచ్చు. మీరు ఆ రకంగా ఆలోచించండి, ఎప్పుడు ఇలా కాకుండా రివర్స్లో ఆలోచించండి. అంటే గురుగ్రహం యొక్క ప్రభావం వల్ల, చంద్రుడి యొక్క ప్రభావం వల్ల, బుధుడి యొక్క ప్రభావం వల్ల, వీటి వల్ల మన భూమిలో ధాతువులు పెరగడానికి ఏదైనా ఈ పరిస్థితుల్ని అవకాశంగా అప్పుడు అప్పుడు ఉండి ఉండొచ్చు. ఇప్పుడు ప్రజెంట్లో మరి ఇప్పుడు గోల్డ్ పెరుగుతూ పెరుగుతూ ఉన్నది, సడన్గా పడిపోయింది. చాలామంది జ్యోతిష్యులు చాలామంది వీళ్ళు ఏం చెప్పారు, ఇది పెరిగిపోతుంది, వెండి అయితే ఐదు లక్షలు అయిపోతుంది, వెండి కేజీ పది లక్షలు అయిపోతుంది అని అంచనా వేసిన వాళ్ళు ఇవాళ నాలుగు లక్షలకు వెళ్ళిన వెండి రెండు డెబ్బైకి ఎందుకు పడిపోయింది అంటే చంద్రుడు ఏమైనా బలహీన పడిపోయాడా, లేకపోతే ఇంకోటి ఏమైనా ఏర్పడిందా? ఏమీ లేదే. అంటే గ్రహ గమనాలను బట్టి ఒక ధాతువు యొక్క రేటుని అంచనా వేయడం అన్నది జ్యోతిష్యంలో ఎక్కడ కనబడుతుంది అన్నది మనం ఒకసారి ప్రశ్న వేసుకోవాలి.
ఈ గ్రహాలు ఏం చెప్తాయి? పలానా ధాతువు వల్ల నీకు డబ్బు వస్తుంది. మీకు అర్థమైన రేటు చెప్పదు. అంటే ఉదాహరణకి వీడికి బంగారం పడుతుందా పడదా, వీడు బంగారం మీద ఇన్వెస్ట్ చేస్తే కలిసి వస్తుందా లేదా, వీడు వెండి మీద ఇన్వెస్ట్ చేస్తే కలిసి వస్తుందా, ఇత్తడి మీద, జింక్ మీద, కాపర్ మీద ఇన్వెస్ట్ చేస్తే కలిసి వస్తుందా, వీడు భూమి మీద ఇన్వెస్ట్ చేస్తే కలిసి వస్తుందా. ఒకడు వాహనాల మీదే పెడతాడు డబ్బు, వాడు వాహనాలే వ్యాపారం చేస్తాడు, ట్రావెల్సే తిప్పుతాడు వాడు, వాడికి దాని మీదే డబ్బు వస్తుంది. ఒకడు రియల్ ఎస్టేట్ మీద డబ్బు వస్తుంది.
అంటే ఎవరికి వాళ్ళకి వ్యక్తిగతంగా చూపిస్తుంది
అది తప్పితే ఈ గ్రహస్థితి మార్పు అన్నది రేటుని నిర్ణయించేటువంటి వాటి మీద ఏ విధమైనటువంటి దాని అధికారము లేదు. ఇది నేను బాగా పరిశీలన చేసి చెప్తున్నటువంటి విషయం. దీనికి నేను దీన్ని ఓపెన్గా కూడా అడుగుతున్నాను, ఒకవేళ పలానా గ్రహం మారడం వల్ల ఈ రేటు పెరుగుతుంది అని ఖచ్చితంగా ఎవరైనా చెప్తే విశ్లేషణ పూర్వకంగా నేను వ్యక్తిగతంగా కూడా వెళ్ళి వాళ్ళని సత్కరిస్తాను. ఎందుకంటే ఆ థీసిస్ లేదు. కానీ జ్యోతిష్యంలో పలానా వాడికి ఈ ధాతువు పడుతుంది, ఈ లోహం పడుతుంది, అది ఉన్నది.
కరెక్ట్.
బంగారం కొంతమందికి పడదు, వాడు పెట్టుకుంటే పోతుంది, లేదా జారిపోతుంది, లేకపోతే ఇదైపోతుంది. ఒకడికి వెండే పడుతుంది, వాడు రాగి కంకణమే పెట్టుకుంటాడు, వాడి చేతి మీద ఇంకేం బంగారం ఉండదు. అలా మీకు అర్థమైందా? అలా ఒక్కొక్క లోహం ఒక్కొక్కడికి పడుతుంది అన్నది శాస్త్రంలో ఉంది. కానీ ఈ గ్రహం మార్పు ద్వారానో, ఈ పంచగ్రహ కూటమి వల్ల, ఈ గ్రహణం వల్ల బంగారం రేటు పెరుగుతుంది, బంగారం రేటు తగ్గుతుంది అనేటువంటిది ఎక్కడా లేదు, శాస్త్రమందు లేదు, సంహితా గ్రంథాల్లోనూ లేదు. లేదు ఒకవేళ నాకు తెలియకుండా ఉండుండొచ్చు, ఎవరికైనా తెలిసినా చెప్పినా నేను ఆనందపడతాను. ఎందుకంటే ప్రజలందరికీ వాళ్ళ తలకే బద్దలు కొట్టేసుకుంటున్నారమ్మా, జీవితాలు తలకిందులైపోతున్నాయి,
మొన్నటికి మొన్న ఎన్నో డబ్బులు పెట్టి నన్ను తగ్గాక ఎంత బాధపడే వాళ్ళు ఉన్నారు.
జీవితాలు తలకిందులైపోతున్నాయి. ఓడొస్తాడు, పలానా దాంట్లో ఇన్వెస్ట్ చేయొచ్చు, ఈ రేట్లు పెరుగుతాయంటాడు, ఈ రేట్లు పెరుగుతాయంటాడు, దేని ఆధారంగా చెప్తున్నావు?
అవును గురుగారు, అవును.
అది మనకి లెక్క. దేనికైనా బేస్ ఉండాలి. ప్రజలు నమ్మేటువంటి వాళ్ళు కూడా వ్యక్తిని నమ్మకూడదు, అక్కడ వ్యక్తిగత అభిప్రాయాలను నమ్మకూడదు, శాస్త్ర విషయాల్ని నమ్మాలి, లోతైనటువంటి విజ్ఞానాన్ని నమ్మాలి. జ్యోతిషంలో పలానా గ్రహం మారడం వల్ల ఈ రేటు పెరుగుతుంది అన్నది లేదు. కేవలం ఏంటి అంటే వ్యక్తిగతంగా నువ్వు ల్యాండ్ మీద పెట్టాలా, బంగారం మీద పెట్టాలా, స్టాక్ మీద పెట్టాలా, లేకపోతే నువ్వు ఇత్తడి మీద పెట్టాలా, లేకపోతే దేని మీద నువ్వు ఇన్వెస్ట్ చేస్తే మంచిది, నీకు ఏ రకంగా ఆదాయం వస్తుంది అన్నది వాడి వ్యక్తిగత జాతకంలో ఉంటుంది తప్పితే బంగారం రేటుని గ్రహాలు ఏ విధంగానూ ఇది చేయలేవు. ఇది నా నా అభిప్రాయము, నాకు తెలిసినంత వరకు నేను శాస్త్రాల్లో చూసినటువంటి దాని యొక్క అభిప్రాయమే. దీన్ని ఎవరైనా ఛాలెంజ్ చేయగలిగినా కూడా మనకి సంతోషమే, ఎందుకంటే ప్రజలు అల్టిమేట్గా వాళ్ళు లబ్ధిని పొందుతారు.
మిగతా
ఎంతమంది జీవితాలు తలకిందులైపోయాయి. మొన్న బంగారం
ఎంతమంది గురుగారు, చాలా మంది ఈ మధ్య ఎక్కువ కొన్నారు, పెరిగాక అప్పో సప్పో చేసి కొన్న వాళ్ళు చాలా మంది
మీరు చెప్తే నమ్మరు, వెండి వెండి నాలుగు లక్షలు ఉన్నప్పుడు నాలుగు లక్షలు పెట్టి కొన్నాడు ఒక ఆయన.
కొన్నారు. అవును.
ఎందుకంటే ఏమంటే ఆయన ఎవరో చెప్పారండి ఇది పది లక్షలు అయిపోతుందండి, ఐదు లక్షలు అయిపోతుందండి అని చెప్పినప్పుడు నేను నేనే పైగా నన్ను కూడా కొనమన్నారు చాలామంది, మీరు కొనుక్కుంటామని. నాకేం అక్కర్లేదండి, మాకు మీ ఇది మేము చూస్తూ ఉంటాం కదా ఈ గ్రహస్థితులు ఏవి ఎలా ఉంటాయి, ప్లస్ మన వ్యక్తిగత జాతకం చూసుకుంటూ ఉంటాం కదా, అందుకని నా సైలెంట్గా నేను దీన్ని గమనించాను. అలాగే గతంలో కూడా గమనించండి, మరి రెండు వేల నాలుగుకి ముందు గ్రహాలు లేవా?
అవును గురుగారు,
రెండు వేల నాలుగుకి ముందు గ్రహాలు లేవా? అప్పుడు ఉన్నాయి కదా. మరి అప్పుడు కాసు రెండు వేలే ఎందుకుంది, మూడు వేలే ఎందుకుంది? అంటే గ్రహాల గమనాలు ఏమైనా మారాయా, ఏమైనా స్పీడప్ అయ్యాయా, లేకపోతే గ్రహాలకి ఇంకోటి ఏమైనా యాడ్ అయిందా?
గ్రహాలు ఎప్పుడూ ఒకటే కదా.
మరి ఎందుకు అంత పెరిగిపోయింది? ఇందులో మార్పు చెందిన గ్రహం ఏంటి? ఇది మన ప్రజలు ఆలోచన చేయాలి.
ఆలోచించు.
జ్యోతిష్యంలో ప్రజల యొక్క నమ్మకాన్ని పక్కదోవ పట్టించకుండా శాస్త్రం యొక్క విలువను కాపాడాలి అంటే ఇటువంటి చిల్లర పనులు చేయడం మానేయాలి.
ప్రతి ఒక్కరు పెరుగుతుంది, ఎక్కడికో వెళుతుంది, ఉన్నది కొనేయండి, ఇదే చెప్తున్నారు అందరూ.
అంతే. నన్ను కూడా చాలామంది అడిగారమ్మా, నేను కొన్ని ఛానల్స్లో కూడా చెప్పాను.
అది బిజినెస్కి హెల్ప్ అవుతుంది కదా.
నేను కొన్ని ఛానల్లో ఏం చెప్పానంటే, ఏమంటే ఈ బంగారం రేటు మార్పు ఇది ఇది అనేది గురుడు ద్వారానే జరుగుతుంది. నేను అప్పుడు పరిశీలన చేశాను, గురుడి యొక్క వక్రగతి, రుజుమార్గము, లేకపోతే త్రిభిరాశిగతే జీవో రాశి ఏక ఏక ఏకస్మిన్ వత్సరే జీవే రాశిత్రయము పాగతే. మరి ఈ సంవత్సరంలో గురుడు మూడు రాశుల్లోకి వెళ్తున్నారు కదా, ఇది బంగారం రేటు మీద ఇంపాక్ట్ చూపించవచ్చు. ఇలా నేను మాట్లాడిన వాడినే, అది నా ఎనాలిసిస్లో భాగంగానే మాట్లాడుతూ వచ్చాను. కానీ అది తప్పు అనే విషయం తెలిసిన తర్వాత అది ప్రజలకి వ్యక్తిగతంగా మనం చెప్పాలి. ఈ గ్రహాలు మారడం వల్ల రేటు మారట్లేదు. ఇక్కడ ప్రధానంగా ఎవడి జాతకాన్ని బట్టి వాడి దేని మీద ఇన్వెస్ట్ చేస్తే కలిసి వస్తుంది అన్నది మాత్రం వ్యక్తిగతంగా చూసుకోవాలి. తప్పితే ఈ బంగారం, వెండి, జింకు, కాపరు, తగరము, ఇంకోటి ఇంకోటి ఏదున్నా సరే అది గ్రహాల పైన, గ్రహాలను బట్టి దాని రేటు ఉండవు,
మిగతావన్నీ ఎలా చూసుకుంటామో వ్యాపార కోణంలో ఇది కూడా అలా చూసుకొని మనకు సెట్ అయితే తీసుకోవాలి.
అంతే. దీనికి జ్యోతిష్యాన్ని ఆపాదించకూడదు. ప్రత్యేకించి స్పెక్యులేషన్కి, జూదానికి జ్యోతిష్యాన్ని ఆపాదించకూడదు చెప్పాడు ప్రత్యేకించి. స్త్రీ నిధి దర్శనం అనర్ధ్వా పాదకం కర్మ జ్ఞాతమప్య ప్రకాశయేతని కొన్ని అనర్థాలను సూచిస్తాయా. నువ్వు జ్యోతిష్యాన్ని ఉపయోగించి దీని మీద నువ్వు అంటే పలానా ఇండియా టీం నెగ్గుతుంది, పలానా ఇంకో టీం నెగ్గుతుంది అని నువ్వు జ్యోతిష్యాన్ని ఉపయోగించి ఎలా చెప్తావు? దానికి బేసేది అంటే కెప్టెన్ జాతకం బట్టి చెప్తే మిగతా వాడిది బాగా లేకపోతే, మిగతా వాళ్ళకి బాగుంటే.
అంతకంటే బాగుంటాయి.
అందుకనే రాజకీయం కానీ, క్రికెట్లు కానీ, లేకపోతే బెట్టింగ్లు కానీ ఇవి వ్యక్తిగతంగా ఉంటాయి తప్పితే జాతకాల్ని మనం దానికి ఆపాదిస్తే అసలు అది ఆపాదించడమే తప్పు. ఆపాదించినా దాని రిజల్ట్ రాదు. ఒకవేళ వస్తోంది అంటే అది ఎలా వస్తుంది మనం చూసాం. పలానా గవర్నమెంట్లు మారుతూ ఉన్నప్పుడు చాలామంది ఈ గవర్నమెంట్ నెగ్గుతుంది అంటే అదే ఊడిపోయిన సందర్భాలు చూసాం.
అవును.
వాళ్ళందరూ మళ్ళా ఇంకా అది ఇంకా చలామణి అయిపోతున్నారు, దాన్ని వేరే విషయం. కానీ అప్పుడు చెప్పేటప్పుడు వాళ్ళు దేన్ని బేస్ చేసుకుని చెప్తున్నారు అని మేము అడుగుతూ ఉండేవాళ్ళం. పలానా వ్యక్తి జాతకమా, లేకపోతే పలానా పార్టీ జాతకమా, పలానా లోకల్ వ్యక్తుల జాతకమా, ఏమి ముహూర్తం బట్టా, దానికి సవా లక్ష ఫ్యాక్టర్స్ ఉంటాయి. అలాగే ఈ ఈ ధరలు పెరగడం తగ్గడం అనేటువంటిది కూడా దేన్ని బట్టి ఉంటుంది అంటే ప్రధానంగా ఇది వరకుట్లో నవనాయకులు అని ఉంటారు. అంటే సంవత్సరంలో తొమ్మిది మంది నాయకులు ఉంటారు ప్రతి సంవత్సరం. రాజు, మంత్రి, సేనాధిపతి వీటిల్లో ఉంటాయి.
అందులో చెప్పేస్తాడు. దాంట్లో ఏం చెప్పాడు? ఈ సంవత్సరం ధరలు హెచ్చుగా ఉంటాయి, ఈ సంవత్సరంలో ఫలానా భూములు బాగా పండుతాయి. ఉగాది పంచాంగ శ్రవణంలో నవనాయకుల్లో చెప్తారు తప్పితే ఇండివిజువల్గా గ్రహాలకి వీటికి ఏ విధమైన సంబంధం లేదు.
ఇన్ జనరల్గా ఏది పడితే చెప్పేస్తున్నారు, జనాలు కూడా నమ్మేస్తున్నారు.
దానికి బేస్ ఏమి లేదు. ఒకవేళ బేస్ ఉంటే మనం ఏమి ఇదేమో అహంకారంతో చెప్పట్లేదు. ఒకవేళ నిజంగా వాళ్ళు బేస్తో చెప్తూ ఉంటే ఆ బేస్ని చక్కగా ఒక బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేసి ఫలానా దీనివల్ల ఇప్పుడు బంగారం పెరుగుతుంది, ఫలానా దీనివల్ల పది రోజుల్లో తగ్గుతుంది, ముప్పై రోజుల్లో ఇలా ఉంటుంది అన్నది ఒకటి ఏదైనా పట్టిక లాంటిది ఇస్తే చక్కగా ప్రజలకి ఉపయోగము, మేము వాళ్ళని గౌరవిస్తాము, అంతా చక్కగా ఉంటుంది.
లేదు, ఇప్పుడు మీరు చెప్పిన విశ్లేషణ శాస్త్రం జాతకం తెలియని వాళ్ళకి కూడా క్లియర్ కట్గా అర్థమవుతుంది పాయింట్ అనేది. కాబట్టి అసలు ఏమీ నమ్మొద్దు. చాలా క్లారిటీగా చాలా వివరంగా, అంటే జ్యోతిష్యాన్ని కూడా ఎంతవరకు మనం తీసుకోవాలని అవగాహన ఈ వీడియోతో చాలా మంది క్లారిటీ వస్తుంది.
నమస్తే.
గురుగారు నమస్తే.